ఆర్ఎస్ పార్టీ యువ నాయకులు ముఖ్య అతిథి పాల్గొని అనంతరం పట్లోళ్ల కార్తీక్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ అధైర్యపడొద్దు, నాయకులందరికీ కార్యకర్తలకు మేము అండగా ఉంటూ ఈ చేవెళ్ల ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశలో ఉంటామని తెలియజేశారు.
ముఖ్యంగా చేవెళ్ల ప్రాంతం అంటే మాకు ఎప్పుడూ అనుకూలంగా ఉండే కార్యకర్తలు ఎంతో మంది ఉంటారు, అభిమానులు ఉంటారు. వారికి మేము ఎల్లవేళలా ప్రతి విషయంలో సహకరిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లే లక్ష్యంతో పార్టీ ముందు తీసుకెళ్తా. ఈ చేవెళ్ల గడ్డ అంటే కేసీఆర్ కానీ మా అమ్మ సబిత ఇంద్రారెడ్డికి కానీ ఎప్పటికీ రుణపడి ఉంటారు. ఈ ప్రాంతం నుంచే ప్రతి ఒక్కరూ పదవులు పొందిన చరిత్ర ఉంది. రాబోయే రోజుల్లో trs పార్టీ గెలవడం ఖాయం. ముఖ్యమంత్రి మరోసారి కేసీఆర్ అవుతారని అన్నారు.
ఎర్ర ఒక రాజ్యాంగం బుక్, ఒక కాన్స్టిట్యూషన్ బుక్ పట్టుకొని తిరుగుతున్నాడు. బహుశా మళ్ళీ రాజ్యాంగంలో ఏమేమి ఉన్నాయో, ఏ ఆర్టికల్ ఉన్నాయో దాని అర్థాలు ఏందో అయినా తెలియకపోవచ్చు అనుకుంటున్నా, లేదా కంప్లీట్గా చదివిండకపోవచ్చు అనుకుంటున్నా. రాజ్యాంగాన్ని, కాన్స్టిట్యూషన్ని కాపాడమే నా రాజకీయ జీవితం ఒక ధ్యేయం అని చెప్తున్నా రాహుల్ గాంధీ గారు, మీ మేనిఫెస్టోలో 10th schedule of the కాన్స్టిట్యూషన్ని మేము కాపాడతామని చెప్పిన రాహుల్ గాంధీ గారు, నిత్యం ఎర్ర రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతున్న రాహుల్ గాంధీ గారు, మీరు చేతిలో పట్టుకొని తిరుగుతున్న రాజ్యాంగంలో 10th schedule అనేది ఉన్నదా లేదా? లేదా చింపేసిర్రా? చదవనీకి ఇష్టపడతలేరా? యథేచ్ఛగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడున్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని తీసుకుపోవడమే కాకుండా ఢిల్లీకి తీసుకొచ్చి మరీ మీతో కల్పిస్తున్నారే. మీకు రాజ్యాంగం పట్ల నిజంగా గౌరవం ఉందా రాహుల్ గాంధీ గారు అని నేను అడుగుతున్నా. లేదా భారతదేశ ప్రజల్లో, తెలంగాణ ప్రజల్లో మోసం చేయనీకనే మీరు ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారా, ఇట్లాంటి వాగ్దానాలు ఇస్తున్నారా అని నేను అడుగుతున్నా. తెలంగాణ సమాజం చాలా గొప్పది. నాకు తెలిసిన చిన్నపాటి అనుభవంతో చెప్తున్నా. మనం అనుకోవచ్చు, అధికారంలో చాలామంది అనుకుంటారు, మనం ఏం చేసినా నడుస్తుంది, ప్రజలు ఇప్పుడు ఎవరు మనం అడ్డుపడతలేరు కదా, మనం ఏం చేసినా నడుస్తుంది, ఇప్పుడు ఎవరు అడుగుతలేడు కదా. కానీ తెలంగాణ సమాజం ప్రతి ఒక్క విషయం గమనిస్తుంది. నిజానికి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలకే కానీ, చేస్తున్న ప్రతి చర్యకే కానీ, మాట్లాడుతున్న ప్రతి అహంకార మాటలకే కానీ తెలంగాణ ప్రజల యొక్క సమాజం, తెలంగాణ సమాజం రిజిస్టర్లా రికార్డ్ అవుతుందనే విషయం యాద పెట్టుకోవాలా. ఇవన్నీ చాలా భవిష్యత్తులో ఇంకా చాలా చాలా ఇవన్నీ కూడా మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పోయిన పెద్దలకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, కేసీఆర్ గారి హయాంలో చేవెళ్ళ నియోజక